Welcome to Ybrant, నేను మీ శివాని. బాలీవుడ్ పరిస్థితి ఎలా ఉందో చెప్పాల్సిన పనే లేదు. షారుఖ్ ఖాన్ జవాన్, పఠాన్ లేకపోయి గనక ఉంటే బాలీవుడ్ పాతాళానికి వెళ్ళేదే. బాలీవుడ్ చిత్రాలు హిట్ అయ్యి చాలా కాలమే అవుతుంది. సల్మాన్, షారుఖ్, అమీర్, అక్షయ్ ఇలాగ అందరు కూడా వరుసగా తమ తమ చిత్రాలతో బోల్తా పడుతూనే వచ్చారు. ఇప్పటి వరకు పెద్ద పెద్ద చిత్రాలన్నీ బాక్సాఫీస్ దగ్గర తిరస్కరణకు గురవుతూనే వచ్చాయి. ఇక షారుఖ్ ఖాన్ కంబ్యాక్ ఇవ్వడం, జవాన్, పఠాన్లు హిట్ అవ్వడము, అదేవిధంగా తెలుగు దర్శకుడైన సందీప్ రెడ్డి వంగ తీసిన యానిమల్ కూడా హిట్ అవ్వడంతో బాలీవుడ్ మళ్ళీ ఊపిరి పీల్చుకుందని చెప్పాలి. బాలీవుడ్ స్టార్ హీరోలు ఒక్క హిట్ కోసం తెగ కష్టపడుతున్నారు. akshay kumar అయితే ఒకప్పుడు వరుసగా హిట్లతో దుమ్ము లేపేశాడు. సౌత్ సినిమాలు రీమేక్ చేస్తూ బ్లాక్ బస్టర్ హిట్ కొట్టాడు. కానీ కరోనా తర్వాత అక్షయ్ తీసిన ఏ సినిమా కూడా జనాలకు అస్సలు నచ్చలేదు. కమర్షియల్ గా కూడా బాక్స్ ఆఫీస్ వద్ద డిజాస్టర్ గానే నిలిచాయి. ఇక ఇప్పుడు akshay kumar సౌత్ రీమేక్ తో వస్తున్నాడు. జూలై 12న sarfira అదే తెలుగులో ఆకాశం నీ హద్దురా అనే సినిమాతో మన ముందుకైతే రాబోతున్నారు. ఇక akshay kumar కు ఈ రీమేక్ అయినా గట్టెక్కిస్తుందా అంటే కష్టంగానే కనిపిస్తుంది. అసలు బాలీవుడ్ లో akshay kumar సినిమా వస్తుందన్న సందడి కూడా ఎక్కడా కనిపించడమే లేదు. హైదరాబాద్ లో స్ట్రైట్ హిందీ సినిమాలకు గిరాకీ బానే ఉంటుంది. కానీ akshay kumar సర్ఫిరాను ఇక్కడ జనాలు అస్సలు పట్టించుకోవడం లేదనే చెప్పాలి. ఇక దీనికి చాలా కారణాలు ఉన్నాయని తెలుస్తోంది. ఈ రీమేక్ మూవీ మీద జనాలకు అంతగా ఇంట్రెస్ట్ లేకపోవడం, ఓటీటీలో అందరూ ఈ మూవీని చూసేసి ఉండడం, ఇలాగా చాలా కారణాలు ఉన్నాయి. అయితే హైదరాబాద్ ఏరియాలో ఈ మూవీకి 100 టికెట్లు కూడా తెగలేదు అని అంటున్నారు. ఇక akshay kumar వంటి స్టార్ హీరోకి ఇలాంటి దారుణమైన పరిస్థితి రావడము ఆలోచించాల్సిన విషయమే అని కూడా కొంతమంది అంటున్నారు. కొత్త కంటెంట్, కొత్త కథలనే జనాలు చూడాలనుకుంటున్నారు. ఈ రీమేక్లకు కాలం చెల్లిందని మేకర్లు కూడా తెలుసుకోవాల్సి ఉంటుంది. For more update subscribe to Ybrant.